జరిగిందో చూడండి video. Shaktiman regular series New Holland XL 4710 XL New Holland కొత్త మోడల్ కానీ ఇది కొత్త మోడల్ 47 HP 4 wheel బండి చూడండి. అన్నది వచ్చేసి మోదుగులగూడెం, కురవి మండలం, Mahabubabad district. Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన ఈ బండికి డెలివరీ ఇవ్వడం జరిగింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన షోరూమ్, shaktiman షోరూమ్. ఇవి మన రోటోవేటర్లు, అది మన గోదాం చూడండి. కొత్త బండి, 1 వీక్ అవుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్ rotavator దగ్గరికి వెళ్తుంది. న్యూ హాలండ్ 47 HPకి shaktiman 42 బ్లేడ్. గుర్రం లెక్క ఉన్నది బండి, బండి ట్రాక్టర్ గుర్రం లెక్కనే ఉన్నది కదా. గీత అన్నా గీత ఉంటుంది. Welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం 42 బ్లేడ్ డెలివరీ ఇస్తున్నాం. కొత్త బండి New Holland 47 HP 404710 XL 47 HP, దీనికి 42 బ్లేడ్ డెలివరీ అవుతుంది చూడండి. ఇది వచ్చేసి మన షాపు సిరి అగ్రో ఏజెన్సీస్. అవన్నీ మన గోదాం, ఇది మన rotavator చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర ఫైనాన్స్లో కూడా రోటోవేటర్లు అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మన అక్కడ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. రోటోవేటర్స్ అన్న తీసుకున్నది rotavator.
అన్న మీది ఎవరు చెప్పా?
కుర్రే దగ్గర మొదలగూడెం తండ.
ఓకే అన్న, ఓకే. ఎంత HP మీ బండి?
47
47 HP. ఎప్పుడు తీసుకున్నారు బండి? ఎప్పుడు తీసుకున్నారు బండి?
వారం అవుతుంది కొత్త బండి.
సరేనా.